ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే జ్ఞానము ఎక్కడ దొరుకుతుందో అక్కడ వెతకాలి అని తెలియజేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయన యొద్ద కలవు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ఆయన అనుగ్రహించే జ్ఞానము పవిత్రమైనదిగా ఉంటుంది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడేది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినదని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేసినది. ప్రియులారా, మోసకరమైన జ్ఞానము చేత చెరపట్టబడకుండా జాగ్రత్తగా మనల్ని మనము చూసుకోవాలి. ఈ లోక సంబంధమైన మూల పాఠముల వలన మన పూర్వీకుల ద్వారా సంక్రమించినది జ్ఞానము కాదు. యెహోవాయందు భయభక్తులు నిలపడము ద్వారా మాత్రమే జ్ఞానము లభిస్తుంది. ఆయనను అనుసరింపక మనుషుల పారంపారచార్యమును, అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థకతత్వ జ్ఞానము చేత మిమ్మను చెరపట్టుకొని పోవాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించున్నది అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేస్తాడు. యుక్త మార్గము తప్పకుండా నడుచుకొని వారికి దేవుడు కేడముగా ఉంటాడు. ఆయనే కేడముగా ఉంటే సాతాను సంధించేటటువంటి ఎటువంటి అగ్ని బాణమునైనా ఆయనను దాటుకొని మన మీదికి రాలేదు. యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. మరియు ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము. మరియు యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాపాడువాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ఆయన కనిపెట్టకుంటే న్యాయాన్ని తప్పిపోతాం. ఆయన కాయకపోతే మన ప్రవర్తన చెడిపోతుంది. యెహోవాను ప్రేమించువారలారా, చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణము ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. ప్రిలారా, కెవిన్ అనే చిన్నవాడు పుట్టినప్పటి నుండి కుంటివాని వలె ఉండేవాడు. చదువులో కొంచెం అశ్రద్ధగా ఉండేవాడు. తన తండ్రికి ఇది చాలా బాధాకరముగా ఉండేది. అందువలన తన కుమారుడు చేసే పనులను చూసినప్పుడు నీకు తెలివి లేదు, బుద్ధి లేదు అని తరచుగా తన కుమారుని తిట్టేవాడు. ఒకరోజు అదే విధముగా తిడుతున్నప్పుడు కెవిన్, తెలివి బుద్ధి అంటే ఏంటి నాన్న, ఆ రెండింటికి తేడా ఏమిటి అని అడిగాడు. వెంటనే తండ్రి, ఒకరు నేర్పించే తెలివి తన అనుభవం నుండి చెప్పిన బుద్ధి ఒక మనిషిని సృష్టిస్తుంది అని చెప్పాడు. వెంటనే కెవిన్ ఆలోచించకుండా, అయితే నాన్న, మీకే తెలివి బుద్ధి లేదు, ఉండి ఉంటే నేను అభివృద్ధి చెంది ఉండేవాడిని అన్నాడు. ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో సంచరించిన కాలములో వ్యాధులతో బలహీనముతో కృంగిపోయి ఉన్న అనేకులకు ఆరోగ్యమిచ్చి వారిని బాగుచేసి అభివృద్ధి చేసే మాటలను వారికి బోధించాడు. ఇంకను తన శిష్యులు చదువులేని జాలరులను మరి పాపి అయిన సుంకపు గుత్తదారులను ఎన్నుకొని తన యొద్ద చేర్చుకొని బోధించి ఆయన పరలోకమునకు వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని అపోస్తలులుగా అనేకులు ఆశ్చర్యపడేవారిగా మార్చాడు. పేతురు యేసు క్రీస్తు యొక్క ప్రేమగల బోధను విని కూడా యేసును పట్టుకున్న ఒకడి కుడి చెవిని నరికివేశాడు. 3 సార్లు యేసు ఎవరో తెలియదు అని నిరాకరించాడు. కోపముతో బుద్ధి లేనివాడిగా ప్రవర్తించాడు. అయినా కూడా తన తప్పును గ్రహించి మరలా దేవుని యొద్ద సమర్పించుకున్నప్పుడు దేవుడు అతనికి ఓర్పును సహనాన్ని ఇచ్చి అతని మూలముగా వేల కొలది ప్రజలు దేవుని అంగీకరించేలా చేశాడు.
పేతురు ద్వారా అపోస్తలులలో మొదటి సంఘము కట్టబడింది అని చెప్పవచ్చు. అపోస్తలులను అధికారిగా నడిపించేవాడిలా పేతురు ఉండేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన మీరు కూడా నాకు తెలివి బుద్ధి లేదు అని అనుకుంటున్నారా? పేతురు వలె మిమ్మల్ని కూడా అనేకులను నడిపించే వారిగా, మిగతా వారికి ఆలోచన చెప్పేవాడిగా, మీ యొక్క నీడను అనేక మంది వెంబడించేవారిగా మన యేసయ్య మిమ్మల్ని చేయగలడు. ఆయన యొద్ద పేతురు వలె మీ యొక్క ప్రతి కార్యములను చేయడానికి కావలసిన బుద్ధి జ్ఞానము అడిగి మిమ్మల్ని సమర్పించుకుంటే చాలు. దేవుని యొద్ద జ్ఞానము, తెలివి అనే ధనము ఉంది. వాటన్నిటి ద్వారా మిమ్మను అభివృద్ధి చేసుకొని అనేకులను అభివృద్ధి చేసే వారిగా మారుస్తాడు అనే దానిలో సందేహము లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఎవరికి సాధ్యమంటే యెహోవాయందు భయభక్తులు కలిగి తత్ఫలితంగా జ్ఞానాన్ని పొందుకున్న వారికి మాత్రమే. వారిలో మనమును ఉండి ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను పొందుకోవడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. బ్రతికి ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునేలా మాకు బుద్ధి జ్ఞానము దయచేయండి. దేవా, తెలిసి తెలియక మేము చేసిన పాపములను క్షమించుడి. మరొకసారి పాపములో పడకుండా పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. అయ్యా, మంచి చెడు విచక్షణ మాకివ్వండి. దేవా, మంచే తప్ప చెడు చేయని హృదయం మాలో పుట్టించండి నాయన. దేవా, మీ ఆలయమైన మా దేహములను పరిశుద్ధముగా కాపాడుకుంటూ ప్రార్థనలో మేము బలపడుటకు, మీ వాక్య ధ్యానములో దృఢపడుటకు మాకు సహాయము చేయండి. మరణించే లోపు దేవా, మరణించే లోపు మారు మనసు పొందే ధన్యత ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. అయా, బిడ్డలందరికీ మీ జ్ఞానము దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార దురాత్మ శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.